Hello learners, welcome to Jolly John. మన అమ్మ ఇంట్లో batter తయారు చేస్తుంది. ఆ బ్యాటర్తో దోశ, ఇడ్లీ, బోండా, వడ, పునుగులు అన్నీ తయారు చేస్తారు. ఒకే బేస్, చాలా వంటలు. అంటే batter సేమ్, కానీ వంటలు డిఫరెంట్. ఇంకొక ఎగ్జాంపుల్, మన దగ్గర TV Remote ఉంటుంది కదా, ఒకే పవర్ బటన్తో టీవీ, ఏసీ, స్పీకర్ అన్నీ ఆన్ అవుతాయి. ఒకే యాక్షన్, బట్ అవుట్పుట్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకొక ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. మన ఫోన్, ల్యాప్టాప్, వాషింగ్ మెషిన్, అందులోనూ ఒకే Power Button ఉంటుంది, కానీ బిహేవియర్ డివైస్ మీద ఆధారపడి మారుతుంది. ఇదే Polymorphism ఇన్ Python. ఒక ఫంక్షన్ కాల్ ఆబ్జెక్ట్ని బట్టి బిహేవియర్ మారుతుంది. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ అర్థం చేసుకుంటే one class, n number of derived classes, కానీ ప్రిపేర్ ఫంక్షన్ కామన్. ఎప్పుడైతే మనం serve దోశ వడ అని ఫంక్షన్ కాల్ చేస్తామో, ఒక serve ఫంక్షన్తో అవుట్పుట్ ఆబ్జెక్ట్ ఆధారంగా మారుతుంది. ఇదే runtime polymorphism. Amma batter, TV remote, power button పెద్ద కాన్సెప్ట్ని చిన్న ఉదాహరణతో మనసులో పెట్టుకోవచ్చు. మీకు ఏ ఎగ్జాంపుల్ బాగా నచ్చింది? దోశ, TV Remote లేదా Power Button? కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఎంగేజింగ్ కోడింగ్ కాన్సెప్ట్స్ కోసం Coding with Jolly John ఉండండి.